పుష్పగుచ్చం ఇచ్చి వారికి ఆహ్వానం తెలియజేయవలసిందిగా కోరుచున్నాం, అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఆప్కాబ్ చైర్మన్ శ్రీ గన్ని వీరాంజనేయులు గారు రాబో రాబోతున్నారు. వారు వచ్చిన తర్వాత వారు వచ్చి కోల నాగేశ్వరరావు గారికి వారి పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా కోరుచున్నాం.
చేసుకుంటే బాగుంటుందని మనం చేస్తున్నాం.
శ్రీ వేండ్ర శ్రీనివాస్ గారు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి
బ్రో బ్రో మధ్యలో వచ్చేస్తున్నావు చూసుకో.
శ్రీ ఆశీర్వాదాలు కోరుచున్నాం. శ్రీ పులూరి చంద్రశేఖర్ గారు భీమవరం శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర public accounts committee chairman Shri Pulaparthi Ramanjaneyulu గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. మన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు మరియు శ్రీమతి కలిదిండి సుజాత రామచంద్ర గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. మరి నూతనంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న ఈ మంతెన త్రినాథరాజు గారు కూడా దీన్ని జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
బీజేపీ మండల మోర్చా కిసాన్ అధ్యక్షులు రావాల్సింది కోరుతున్నా. అలాగే అనాకోడ నీటి సంఘం అధ్యక్షులు నాయుడు కోరుతున్నాం. అలాగే మా దేవస్థానం చేస్తున్నాం.
ఈ సంఘ వ్యవస్థాపకులు శ్రీ వేగేశ్న సూర్పరాజు గారికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నారు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు.
నేను ప్రభుత్వ ఆదేశ ఆదేశానుసారము ఆ ఈలపూడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘమునకు చైర్మన్గా నియమింప నందున
ఆదేశానుసారం ఇది ఏలపూడి చై చైర్మన్గా నియమి సంఘ బైలాను అనుసరించి
సంఘ దైవం అనుసరించి విధులను నిర్వహించగలవాడనని, సహకార సూత్రములకు లోబడి ఉండగలవాడనని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడనని,
విధులను నిర్వహించగలవాడినని, సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను
ఎటువంటి సంఘ వ్యతిరేక విధానములను అనుసరించనని,
అనుస ఎటువంటి పక్షపాతం లేకుండా
ఎటువంటి పక్షపాతము లేకుండా నా విధులను నిర్వహించగలవాడను అని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా విధులు నిర్వహించగలవాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను ప్రభుత్వ ఆదేశానుసారము the ఈలంపూడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘమునకు పర్సన్గా నియమించబడినందున సంఘ డైలాగును
ఇది పర్సన్గా నియమి సంఘ బైలాను అనుసరి అనుసరించి విధులు నిర్వహించగలవాడని,
సంఘ బైలాలను అనుసరించి విధులను నిర్వహించగలవాడినని,
సహకార సూత్రాలకు లోబడి
సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని,
ఉండగలవాడని, సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను
సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను అనుసరించనని,
అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా
ఎటువంటి పక్షపాతము లేకుండా
నా విధులు నిర్వహించగలవాడినని
నా విధులను నిర్వహించగలవాడినని
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చిట్టి లక్ష్మణరావును నేను
ప్రభుత్వ ఆదేశానుసారం
ప్రభుత్వ ఆదేశానుసారం
the Elampudi ప్రాథమిక
the Elampudi ప్రాథమిక
వ్యవసాయ పరపతి సంఘమునకు పర్సన్గా నియమించబడినందున సంఘ బైలాను అనుసరించి
వ్యవసాయ పరపతి సంఘమునకు పర్సనముగా మీ నియమించబడినందున సంఘ బయలును అనుసరించి
నిర్వహించగలవాడినని, సహకార సూత్రాలకు లోబడి
నిర్వహించగలవారనని, సహకార సూత్రాలకు లోబడి ఉండగలవాడినని,
ఉండగలవాడినని, సంఘ సభ్యుల అభ్యున్నతికి
సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని,
మరియు సంఘ అభివృద్ధికి పాటుపడగలవాడినని, ఎటువంటి సంఘ వ్యతిరేక విధానాలను
ఎటువంటి సంఘ వ్యతిరేక విధానములను అనుసరించనని,
అనుసరించనని, ఎటువంటి పక్షపాతం లేకుండా
ఎటువంటి పక్షపాతము లేకుండా నా విధులు నిర్వహించగలనని
నా విధులను నిర్వహించగలవాడినని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవసాక్షిగా ప్రణామం చేస్తున్నాను.
వారి స్వీకర్ స్వీకార్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారిని శ్రీ ఎక్స్ సర్పంచ్ ఎక్స్ సర్పంచ్ శ్రీ వనిమ రుద్రభాస్కర్ గారిని మాట్లాడ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. మైక్ తీసుకోండి సార్. సార్, మన ముఖ్య అతిథుల ప్రసంగం అయిన తర్వాత సత్కార కార్యక్రమం ప్రత్యేకించి మేము ఇక్కడ ఉంటుంది సార్. దయచేసి ఎవరు కూడా దయచేసి స్టేజ్ మీద రావద్దని సవినయంగా తెలియజేస్తున్నాం. మరి సార్, ముఖ్య అతిథుల ప్రసంగం అనంతరం మరి సన్మాన కార్యక్రమం ఉంటుంది.
చైర్పర్సన్ గారిని
దయచేసి అప్పుడు.
శుభాకాంక్షలు తెలిపే వాళ్ళందరూ ఈ కార్యక్రమం పూర్తయ్యాక అందరూ వచ్చి వరుస ఇద్దరు గారిని మనం చేస్తున్నాం. మాజీ డీసీ ప్రెసిడెంట్ గారు పునరాజు బాబురాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారికి నివాళులర్పిస్తూ బ్యాంక్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన పితృ సమానులు, నియోజకవర్గ ప్రథమ పౌరులు,
ఇలా ఉండమన్నా, ఇలా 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 ఇటు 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 ఉండన్నయ్య, ఇటు ఉండండి. నువ్వు కాదన్నయ్య, వాళ్ళ ఫోటో అడ్డు.
భీమవరం శాసనసభ్యులు పులపర్తి అంజి పులపర్తి అంజిబాబు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ కలిదిండి రామచంద్ర సుజాతరావు గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మా
స్వీకారం చేసిన బ్యాంక్ చైర్మన్ డైరెక్టర్లకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఈ ప్రభు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా కష్టపడే వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు రావటం చాలా ఆనందకరమైన విషయం. ఈ కూటమిలో ఏర్పాటు చేసిన మన పవన్ కళ్యాణ్ గారికి ఈ జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ చాలా రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఇవాళ అధికారంలో పెట్టింది పార్టీని పెట్టడం కోసం, కూటమిని ఏర్పాటు చేయడం కోసం ఆయన పడిన శ్రమ విలువ ఇవాళ తెలుస్తుంది ప్రతి కార్యకర్తగా అని చెప్పేసి నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. పదవి అంటే అలంకారం కాదు, చాలా బాధ్యతతో కూడింది. కాబట్టి ఈ చైర్మన్, డైరెక్టర్లు రాబోయే రోజుల్లో ఈ బ్యాంక్ని ఇంకా ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్లి కూటమికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంఘ రిజిస్ట్రేషను పది తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జరిగిందండి. రిజిస్ట్రేషన్ నెంబరు హెచ్ ఆరు వందల ఎనభై రెండు. సంఘ పరిధిలోని గ్రామాలు ఈలంపూడి, అనాకోడేరు మరియు ఎల్విఎన్పురం. సంఘ సభ్యులు పన్నెండు వందల అరవై ఐదు మంది. అందులో అప్పులు పొందిన వారు ఆరు వందల డెబ్బై రెండు మంది. సభ్యుల షేరుధనం మొత్తం ఇరవై లక్షల ఇరవై ఒక్క వెయ్యి. సభ్యుల డిపాజిట్లు మొత్తం రెండు కోట్ల పదిహేడు లక్షల ఏడు వందల డెబ్బై మూడు. సెంట్రల్ బ్యాంక్ నుంచి తెచ్చుకున్న లోన్స్ రెండు కోట్ల ఏడు లక్షల నలభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు. మెంబర్స్ లోన్స్ రెండు కోట్ల పది లక్షల నలభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు. గోల్డ్ లోన్స్ ఒక కోటి నలభై నాలుగు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల పది. దీర్ఘకాలిక రుణాలుగా ఇచ్చింది ముప్పై ఒక లక్ష ఎనభై ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఏడు రూపాయలు. ఈ సంఘానికి టూ ఫిఫ్టీ ఎంటీ గొడవలు ఉంది. సంఘ టర్నోవర్ మొత్తం ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆడిట్ ఏ క్లాసులో ఉందండి. ఈ సంవత్సరం సంఘానికి వచ్చిన లాభం ఆడిట్ ప్రకారం యాభై ఆరు వేలు అండి. అంచేత ఈ సంఘం స్థాపించి పంతొమ్మిది వందల యాభైలో స్థాపిస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ వజ్రోత్సవ సంవత్సరంలోకి అడుగు పెట్టాము. కావున వచ్చిన విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున అనాకోడేరు, ఈలంపూడి అంతే కదా గణపతి, ఎల్విఎన్పురం పంచాయతీకి ఈ బ్యాంకు దాదాపుగా ఇప్పుడే చెప్తున్నారు, దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ బ్యాంక్ అని ఇప్పుడే మనం విన్నాం. ప్రాఫిట్ ఏంటి, ఇక్కడ లోన్ ఎంత ఇస్తున్నారు అనేవి ప్రజలకు మీ అందరికీ తెలియాలని ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారితో చెప్పించడం జరిగింది. ఎందుకంటే మీకు కూడా ఒక ఆలోచన ఉంటుంది, ఒక ఐడియా ఉంటుంది. రాబో కాలంలో ఇప్పుడు ఈ బ్యాంకు మనం కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఇస్తున్నాం మనం కొత్త కమిటీకి. దాదాపుగా రాబో కాలంలో ఎలా ఉంటుంది, వీళ్ళ పనితీరు ఎలా ఉంటుంది, ఈ బ్యాంక్ని ఎంత డెవలప్ చేసి ఇంకా చేయగలుగుతారు అనేది మనందరికీ కూడా ఐడియా ఉంటుందని ఇది చెప్పడం జరిగింది.
ఈ రోజున మరి కొత్తగా కూటమి ప్రభుత్వంలో ఇక్కడ గౌరవ నాయకులు అందరూ వేదిక మీద ఉన్నారు. అందరూ కూడా ఒక ఆలోచన చేసి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ నాయకత్వంలో మనందరం పనిచేస్తున్నాం. రాష్ట్రం అలాగే గ్రామాలు కూడా బాగుండాలి, అభివృద్ధి చెందాలి, పది మందికి ఉపయోగపడాలన్న ఆలోచనతోటే ఈ రోజున ఒక ఆలోచన చేసి పెద్ద ఆయన అయినా చాలా అనుభవం ఉంది. మరి ఈవేళ మంతెనే కదండి మీ ఇంటి పేరు, మంతెన రాజు గారికి అలాగే డైరెక్టర్లుగా ఇద్దరికి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనందరి తరఫున కూటమి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఏ గ్రామాలైతే ఇందులో విలీనమై ఉన్నాయో బ్యాంకుకి మీ అందరి సహకారం సపోర్టు తప్పకుండా కొత్త కమిటీకి ఉండాలి. ఉన్నప్పుడే ఉన్నప్పుడే వాళ్ళు పని చేయగలుగుతారు ఎవరైనా సరే. అదేవిధంగా మీరు ఈ రోజున మరి ఈ గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా చాలా చక్కగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. దీన్ని మరి ముఖ్య అతిథిగా కూడా ఈ బ్యాంక్ చైర్మన్ గన్ని ఆంజనేయులు గారు రావాల్సి ఉంది, మేము చెప్పడం కూడా జరిగింది. కానీ కొంచెం ఆయన వేరే ఏలూరులో పని ఉండటం వల్ల లేట్ అవుద్దని చెప్పారు. దాదాపుగా పన్నెండు ఒంటి గంట అవుద్దని. అప్పటి వరకు మేము మీ అందరినీ కూడా వెయిట్ చేయించడం ఇష్టం లేక ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కూడా మేము సంప్రదించి ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. తప్పకుండా ఎవరైతే బ్యాంక్ చైర్మన్ ఉన్నారో ఒక్కసారి మన త్రినాథ చైర్మన్ గారికి తెలియజేస్తున్నాను, ఒకసారి తప్పనిసరిగా మనం ఈ బ్యాంక్ ఇంత బాగుంది కాబట్టి మన చుట్టుపక్కల గ్రామాల్లో కంటే తప్పనిసరిగా ఈ గ్రామం తీసుకొచ్చి మీ బ్యాంక్ గురించి ఇందులో ఉన్న ఇబ్బందుల గురించి కూడా తప్పకుండా చెబుతారు. కానీ మీ నాయకులందరూ కూడా మీ కూటమి ఎవరైతే మీ డైరెక్టర్ ఉన్నారు మీరు తప్పకుండా నేను హామీ ఇస్తున్నాను. వేళ తప్పనిసరిగా రావాలైనా కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల అయింది, పోస్ట్ పోన్ అయింది. కూర్చోండి రాజుగారు, తప్పకుండా రాజుగారు బాగుంది మీ బ్యాంక్ చాలా బాగుంది. మీరందరూ కూడా నేను ఒకటే కోరుతున్నాను, తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి మన రాష్ట్రంలోనూ మన కూటమి ప్రభుత్వంలో మనందరం పనిచేస్తున్నాం. మీరందరూ కూడా ఒక మంచిగా ఆలోచించి ఇక్కడ ఉన్న రైతులకి బ్యాంకు ద్వారా మనం ఏం చేయగలుగుతాం, ఎలా రుణాలు ఇవ్వాలి, వాళ్ళకి ఎలాగా ఆదుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ డైరెక్టర్లు కానీ మీరు కానీ చైర్మన్గా మీరు కూడా చాలా చక్కగా వాళ్ళకి అందుబాటులో ఉండి ప్రతి రైతుకి కూడా చాలా బాగుంది ఈ కమిటీ అని అనిపించుకునే విధంగా.
అలాగే బ్యాంకుని ఇంకా అభివృద్ధి చేసే విధంగా కూడా మనందరూ కూడా మీరందరూ కూడా పనిచేస్తారని ఆశిస్తూ ఇక్కడ చాలా చక్కగా ఇక్కడ అందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ మన రూరల్ ప్రెసిడెంట్ ఉన్నారు, గ్రామ ప్రెసిడెంట్ ఉన్నారు, అలాగే కమిటీలు ఉన్నాయి. నేను ఇప్పుడే అంజిబాబు గారికి చెప్తున్నాను, అందరినీ ప్రతి ఒక్కరికి ఒక పదవి ఉంది, ప్రతి ఒక్కరు ఎందుకంటే ఎదరకంటే స్టేజ్ మీద ఎక్కువ మంది జనం ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీ అధికారంలోకి వచ్చాక కష్టపడి ప్రతి వ్యక్తికి కూడా గుర్తింపు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలా ఆలోచన చేస్తున్నారు, మనం మేము కూడా ఇక్కడ ఉన్న తెలుగుదేశం కానీ జనసేన బీజేపీ కూడా మీరే చూసారు ఈ మధ్య.
భీమవరం శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పాలిట్ బ్యూరో సభ్యురాలైనటువంటి గౌరవనీయులు తోట సీతారామ లక్ష్మి గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన గౌరవ పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే వేదిక ముందున్న అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బ్యాంక్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మంతెన త్రినాథరాజు గారికి, శ్రీ డైరెక్టర్లుగా శ్రీనివాస్ గారికి, లక్ష్మణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
గారు, కలిదిండి సుజాత గారు, మేకా శ్రీను గారు, నాగిడి తాతాజీ గారు, కత్తుల నీలేంద్ర గారు. పుత్తు బ్యాంకు పంతొమ్మిది వందల యాభైలో స్థాపించబడింది. రిజిస్ట్రేషన్ నెంబర్ హెచ్ ఆరు వందల ఎనభై రెండు. సంఘ పరిధిలోని గ్రామాలు ఈలంపూడి, అనాకోడేరు, కూర్చోండి, ఈలంపూడి, అనాకోడేరు, ఎల్విఎన్పురం. సంఘ సభ్యులు పన్నెండు వందల అరవై ఐదు మంది. అప్పు పొందిన వారు ఆరు వందల డెబ్బై రెండు మంది. సభ్యుల షేరుధనం ఇరవై లక్షల ఇరవై ఒక్క వెయ్యి. సభ్యుల డిపాజిట్ మొత్తం రెండు కోట్ల పదిహేడు లక్షల పదిహేడు వేల ఏడు వందల ముప్పై మూడు. డిసిసిబి లోన్స్ రెండు కోట్ల ఏడు లక్షల నలభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు. మెంబర్ లోన్స్ రెండు లక్షల పదివేల రెండు లక్షల పదివేల నలభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు. గోల్డ్ లోన్స్ కోటి నలభై నాలుగు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల పది. దీర్ఘకాలిక రుణాలు ముప్పై ఒక్క లక్ష ఎనభై ఒక్క వెయ్యి. Godown capacity two hundred fifty metric tons. సంఘ టర్నోవరు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. సంఘ లాభం యాభై ఆరు వేలు. ఆడిట్ తరగతి ఏ క్లాస్. ఈ బ్యాంకు అన్ని రంగాలు కూడా బాగుంది.
ఇంకా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఉంది. త్రినాథరాజు గారు ఆధ్వర్యంలో బ్యాంకుని అభివృద్ధి చేయటానికి కష్టపడి రైతులకు మేలు జరిగే విధంగా ఇంకా లోన్స్ పెంచి అందరికీ కూడా లోన్స్ ఇచ్చి రైతులకు సీజనల్ క్రాప్ టైంలో లోన్స్ ఇచ్చి మళ్ళీ రికవరీస్ కూడా కరెక్ట్గా చేసుకుని బ్యాంకు అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుతున్నాను. ఈ బ్యాంకు పంతొమ్మిది వందల యాభైలో స్థాపించినప్పుడు ఆ మహనీయులు ఎంతో ఆలోచనతోటి ఈ బ్యాంకు స్థాపించారు. ఈ బ్యాంకు స్థాపించిన కాంచి ఈ రోజు వరకు లాభాల్లోనే నడుస్తుంది. ఈ బ్యాంకు ఇంకా అభివృద్ధి పరచవలసిన బాధ్యత ఉంది. లోన్స్ పెంచాలి, అలాగే సభ్యుల మెంబర్స్ కూడా పెంచాలి, షేరుధనం పెంచాలి, సభ్యుల డిపాజిట్లు పెంచాలి. గోల్డ్ లోన్స్ ఈ బ్యాంక్ బాగా చేస్తుంది. గోల్డ్ లోన్స్ కోటి నలభై నాలుగు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల పది రూపాయలు ఇచ్చారు. గోల్డ్ లోన్స్ చాలా బాగా ఇచ్చారు. ఇంకా గోల్డ్ లోన్స్ పెంచినట్లయితే లాభం ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ గోల్డ్ లోన్స్ పెంచే కార్యక్రమం చేయాలని చెప్పి కోరుతున్నాను. మరి ఈ సంఘం లాభం ఇంకా పెరగాలి. యాభై ఆరు వేలు అంటే చాలా తక్కువ లాభంలో ఉంది. ఈ లాభాలు పెంచి అప్పులు పెంచితే లాభాలు పెరుగుతాయి. అప్పులు రైతులకు ఎక్కువ మందికి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈరోజు త్రినాథరాజు గారి సూచన ఏంటంటే, ఎరువులు పెట్టండి. ఎరువులు కాకుండా ఫీడ్ కూడా పెట్టాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఆ ఫీడ్ పెట్టినట్లయితే ఇంకా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫీడు, ఎరువులు ఇక్కడ గోడౌన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మనం ఫీడ్ కంపెనీలు యాభై రోజులు మనకు అందిస్తుంది. మనం రైతులకి అడ్వాన్స్గా లోన్లు ఇచ్చి తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఫీడ్ వ్యాపారం కూడా చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా చెరువులు అయిపోయినాయి, వ్యవసాయం లేదు, అంతా కూడా చెరువులు కల్చర్ అయిపోయింది. కాబట్టి ఈ ఫీడ్ వ్యాపారం చేసినట్లయితే అది కూడా లాభదాయకంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దాని మీద కూడా మీరు ఫీడ్ వ్యాపారం చేయించడానికి పై బ్యాంకు వారితో ఆలోచన చేసి మీరు ఈ కార్యక్రమం చేయాలని, ఈ బ్యాంకుని అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడానికి సహకరించడానికి ముఖ్యంగా ఈలంపూడి, అనాకోడేరు, ఎల్విఎన్పురం గొల్లవానితిప్ప, చినమేరం ఈ రైతులకి మేలు జరిగే విధంగా ఏర్పాట్లు చేసి ప్రతి సీజన్లోనూ క్రాప్ లోన్లు ఇచ్చి మళ్ళీ సీజన్ అయిన తర్వాత రికవరీస్ తీసుకుని చక్కగా పనిచేయాలని, ఎన్పి అనేది లేకుండా చేయాలని, మంచి బ్యాంకుగా తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ రేపు పండగ లోపల పని మొదలుపెట్టి ఈ రోడ్డు పూర్తి చేయటం.
డయాస్ మీద కూర్చున్న తర్వాత దయచేసి ఒక్కొక్కరిగా వస్తే బాగుంటుంది. మరి సత్కారం, సన్మాన సత్కారం అనేది చెప్పండి. సన్మాన సత్కారం అనేది ఇక్కడ డయాస్ వద్ద వెనకాల బ్యాక్గ్రౌండ్ బ్యానర్ ఉందండి. దయచేసి అక్కడ చేస్తే బాగుంటుంది. ఒక్క విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. మరి డయాస్ మీదకి ఒక్కొక్కరిగా వచ్చి వారిని సత్కరించవలసింది. సార్, ఒక ఐదు నిమిషాలు ఉంటే మనకి వారి యొక్క సత్కార కార్యక్రమం ఉంది. ఒక్కొక్కరుగా వచ్చి వారిని సత్కరించవలసింది నుండి ప్రతి ఒక్కరూ గ్రామ పెద్దలు, గ్రామస్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా భోజనం
ఏటే జనం ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు.
సార్ మన సత్కార కార్యక్రమం పూర్తవుతుంది. మరి దయచేసి ఒక్కొక్కరుగా వచ్చి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. గ్రామ పెద్దలు, సమీప గ్రామ సర్పంచ్ గారు, అలాగే కొమలాల సర్పంచ్ గారు, గౌరీనపురం సర్పంచ్ గారు, అందరూ ఈ గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మరి ఇతర వార్డు మెంబర్లు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సార్, వారిని ఒక్కొక్కరిగా వచ్చి వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాం. ఒక ఐదు నిమిషాలు మనం ఫ్రీగా నుంచుంటే మొత్తం కార్యక్రమం పూర్తవుతుంది. సత్కరించిన తర్వాత దయచేసి
మెట్టు దిగొద్దు, మెట్టు పైన మీరు ఎలా డౌన్లో
అన్నా అన్నా కొంచెం వెనక్కుడన్నా అన్నా అన్నా కొంచెం పైకి ఎక్కండి, లేకపోతే వెనక్కుడండి.
సార్, సత్కరించిన వారు ఎడమవైపు నుంచి స్టేజ్ ఎడమవైపు నుంచి దిగవలసిందిగా కోరుచున్నాం. వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. సార్, అందరూ ఒకవైపు నుంచి వస్తే చాలా నీట్గా జరుగుతుందండి. స్టేజ్కి కుడివైపు నుంచి రండి, ఎడవైపు నుంచి దిగిపోండి. భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాం.